ఈ మధ్యకాలంలో హిందూ పురాణాల్ని, గ్రంథాల్ని రకరకాలుగా వక్రీకరించి ప్రచారం చేయటం మనం చూస్తూనే ఉన్నాం. ధర్మానికైతే వాళ్ళు మ్యాక్సిమం ఎంత హాని చేయాలో అంత చేస్తూనే ఉన్నారు. సీతాదేవి రాముడికి చెల్లెలు అని రాస్తే, ఇంకొన్ని చోట్ల రావణాసురుడి చెల్లెలు అని రాస్తే, ఈ రోజుకి కూడా థాయిలాండ్లో ఇటువంటి కుట్ర చేసిన ఒకనాటి జైనులు సనాతన ధర్మాన్ని పదుగురులో పల్చం చేస్తూ ఉన్నారు. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. హిందూ జనశక్తి నిధి సేకరణ గురించి ఎప్పుడు మనం వీడియో పెట్టినా కూడా ప్రతిసారి ఒక పది పదిహేను ట్రాన్సాక్షన్స్ తర్వాత ఈ ఫోన్పే, గూగుల్ పేలు నిరవధికంగా ఫెయిల్ అవటం, ఆ తర్వాత చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులకి అది మర్చిపోవటం, మన నిధి సేకరణలో తమ విరాళాలని పంపలేకపోవటం జరుగుతుంది. అటువంటి వాటికి పరిష్కారంగానే రేజర్ పేని యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ రేజర్ పే యొక్క లింక్ను కూడా దిగువన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్లో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సదరు క్యూఆర్ కోడ్ని కూడా మనం డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఇకపై ఎవరైనా డొనేషన్ చేయాలి అనుకునే వాళ్ళు మీ ఫోన్పే, గూగుల్ పే నుంచి ఈ క్యూఆర్ ద్వారా చేయొచ్చు, లేదా ఈ లింక్ ద్వారా చేయొచ్చు. లేని పక్షంలో గూగుల్లో ఈ రేజర్ పే లింక్ను కాపీ చేసినా కూడా డైరెక్ట్ హిందూ జనశక్తికి రీడైరెక్ట్ అవటం జరుగుతుంది. సో మీరు డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా, లేదంటే బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా ఈ అమౌంట్ని సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ జనశక్తికి పంపించడం వీలవుతుంది. అర్థం చేసుకుంటారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ మధ్యకాలంలో హిందూ పురాణాల్ని, గ్రంథాల్ని క్రైస్తవులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, నాస్తికులు కావచ్చు, రకరకాలుగా వక్రీకరించి ప్రచారం చేయటం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ వక్రీకరణ అనేది ఈరోజు కొత్తగా వీళ్ళు మొదలెట్టింది కాదు. కొన్ని తరాల నుంచి, ఇంకా చెప్పాలంటే యుగాల నుంచి కూడా సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేయటం కోసం ఎంతోమంది కంకణం కట్టుకున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా మొట్టమొదటిగా వేదాన్ని, ఆ తర్వాత ఉపనిషత్తుల్ని, ఆ తర్వాత ఇతిహాస పురాణాల్ని, వీటిల్ని వక్రీకరించడమే పనిగా పెట్టుకుని ఎంతోమంది ముందుకొచ్చారు. అయితే ఇదే క్రమంలో కొంతమంది అనుకూల వైరి రచనలు కూడా చేశారు. అటువంటి అనుకూల వైరి రచనల్ని కొంతమంది నమ్ముతూ ఈ అబద్ధాల్ని నిజాలుగా ప్రచారం చేసుకుంటూ వాళ్ళు మోసపోయిందే కాకుండా హిందూ సమాజాన్ని కూడా మోసపోయేలాగా చేస్తూ ఉన్నారు. అయితే ఇందులో అందరినీ చెడ్డవాళ్ళు అని నేను అన్ను, కానీ వాళ్ళ అమాయకత్వం కావచ్చు, లేకపోతే వాళ్ళకి తెలియని తనం కావచ్చు, ఏదని కారణాల చేత మొత్తానికి ధర్మానికైతే వాళ్ళు మ్యాక్సిమం ఎంత హాని చేయాలో అంతా చేస్తూనే ఉన్నారు. తాజాగా ఒక ఇంటర్వ్యూ చూడటం జరిగింది. ఆయన హనుమత్ ఉపాసకుడట. I dream అనే ఛానల్లో వచ్చిన ఈ ఇంటర్వ్యూలోని కొన్ని భాగాల్ని కట్ చేసి క్రైస్తవులు కొంత దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళెవరో దుష్ప్రచారం చేయటం ఏంటి, ఈయన మాట్లాడుతున్న దానిలో ఉన్న డొల్లతనం ఏంటి, దాని వెనకాల ఉన్న వాస్తవం ఏంటి, ఇది కూడా మనమే మాట్లాడుకున్నాం. ఎందుకంటే మనం ఇక్కడ వ్యక్తుల్ని మెప్పించడానికి లేం, ధర్మం కోసం నిలబడును. కాబట్టి తప్పు చేస్తున్నవాడు మన ధర్మంలో వాడైనా మంచివాడైనా సరే, ఎందుకంటే ఈ మాట్లాడుతున్న వ్యక్తి ఎవరో నాకు తెలియదు, తెలియని వ్యక్తికి ఉద్దేశాలు ఆపాదించి అతని క్యారెక్టర్ అసాసినేషన్ చేయాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఆయన మాట్లాడిన తప్పులనైతే ఖచ్చితంగా మనం ఎక్స్పోజ్ చేయాల్సిందే. ముందుగా ఒకసారి టైటిల్ చూడండి. హనుమంతుడు బ్రహ్మచారి కానీ ముగ్గురు భార్యలు ఉన్నారు అనే మాట వాడారు. ఒకసారి ఏం జరిగిందో చూద్దాం.
స్వామి హనుమ బ్రహ్మచారి మాత్రమే కాదు, ఆయనకి ముఖ్యంగా సువర్చలాదేవి, వల్లరీదేవి, హేతీదేవి అనేటువంటి ముగ్గురు భార్యలు ఉన్నారు.
కాదు, వివాహమైంది. హ్మ్. మరి వివాహం అయిన తర్వాత బ్రహ్మచారి ఆ, ఆ.
అదే అదే చెబుతున్నాను. ఈ బ్రహ్మచర్యం అంటే ఏమిటంటేనమ్మా, కొన్ని పర్వదినాలు ఉంటాయి, అపర్వదినాలు ఉంటాయి. కొన్ని సంప్రదాయబద్ధంగా స్త్రీ పురుషుల సాంగత్యం కొన్ని రోజుల్లో పనికి రాదు, పనికి రాదు.
హ్మ్.
దానిలో దిట్ట ఆంజనేయ స్వామి కాబట్టి ఆయన బ్రహ్మచారి అన్నారు.
ఆహా.
సహజంగా పెళ్లి కాని వాడిని అవివాహితుడు అంటారు, పెళ్ళైతే వివాహితుడు అంటారు.
ఓ.
బ్రహ్మచర్యానికి అర్థం ఏమిటంటే ఇది అసలు అర్థం.
సమస్య ఏంటంటే ఈయనకి నిజంగా బ్రహ్మచర్యం గురించి బహుశా తెలియకపోయి ఉండొచ్చు. అఫ్కోర్స్ బ్రహ్మమునందు చరించువాడు బ్రహ్మచారి, ఇది ఒప్పుకుంటా. కానీ ఇష్టారాజ్యంగా స్త్రీ సాంగత్యాన్ని కోరుకుంటూ అనేక మందితో తిరుగుతూ నేను బ్రహ్మచారిని అంటే కుదరదు. ఉదాహరణకి రామచంద్ర ప్రభువు వివాహితుడే, కానీ వనవాస కాలం అంతా కూడా పూర్తిగా బ్రహ్మచర్యం పాటించాడు. ఎందుకు దాన్ని బ్రహ్మచర్యము అనే మాట అన్నాము అంటే, ఆ రోజున తను సతీ సమేతంగా ఉన్నప్పటికీ తన వల్ల పక్కనే భార్య లేకుండా ఉంటున్న లక్ష్మణస్వామి ఎటువంటి ఇబ్బంది ఫీల్ అవ్వకూడదు కాబట్టి ఆ భార్యాభర్తలు ఇరువురు కూడా వైవాహిక జీవనానికి కాస్త దూరంగానే గడిపారు. అంటే శారీరక సాంగత్యం కావచ్చు, లేకపోతే సాన్నిహిత్యం కావచ్చు, లక్ష్మణస్వామి ముందు ఏనాడు వాళ్ళు ప్రదర్శించలేదు. పైగా నారబట్టలు కట్టుకుని జటావల్కములు పెట్టుకుని ఆ దీక్షాకాలం అంతా కూడా చాలా పవిత్రమైన జీవితం గడిపారు. అది బ్రహ్మచర్యమే, వివాహితుడైనప్పటికీ బ్రహ్మచర్యమే. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ అష్ట భార్యలు కలిగినా సరే, పదహారు వేల మందిని ఏక ముహూర్తంలో వివాహం చేసుకున్నా సరే, శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పటికీ అస్ఖలిత బ్రహ్మచారి. కారణం, కృష్ణ పరమాత్మ ఆలోచనల్లో ఎక్కడా కూడా సంసారం పట్ల మోహం కానీ లేకపోతే సంసార జీవితం పట్ల అనురక్తి కానీ లేదు. ఇది బ్రహ్మచర్యాలకి కొలమానం అనుకోవచ్చు. కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క జీవితాన్ని చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి ఘోటక బ్రహ్మచారి. ఆయనకి జీవితంలో ఎన్నడూ వివాహం జరగలేదు. కానీ ఆయన బ్రహ్మచారే, కానీ ముగ్గురు భార్యలు అంటూ ముగ్గురు భార్యల పేర్లు కూడా చెప్పారు. అందులో మొదటగా సువర్చలాదేవి, ఆ తర్వాత వల్లరీదేవి, ఆ తర్వాత హేతీదేవి అని ముగ్గురు పేర్లు చెప్పారు. నిజంగా ఇవంతా కూడా దేనికన్నా ప్రమాణం ఉన్నాయా అంటే దేనిలోనూ ప్రమాణం లేదు. కానీ ఏ ప్రమాణం లేకుండా ఇలాంటి వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు అంటే ఎప్పుడో రాయబడ్డ వక్రీకరించబడ్డ పుస్తకాల గురించి చెప్పాను కదా, అటువంటి పుస్తకాలని ఆధారంగా చేసుకుని వీళ్ళు మాట్లాడుతున్నారు. సరే, అవన్నీ వెళ్ళే ముందు ఈయన ఇంకేం మాట్లాడుతున్నాడో విందాం రండి.
బ్రహ్మచర్యం అంటే ఏ వేళలో ఏ పరిస్థితుల్లో స్త్రీ పురుషుల కలయిక కలగాలో అప్పుడు మాత్రమే కలవాలి. మిగతా సందర్భంలో వాళ్ళని బ్రహ్మచారి అంటారు. దీనిలో ఆంజనేయ స్వామి దిట్ట కాబట్టి ఆయన బ్రహ్మచారి అన్నారు. అది ఒక రూపంలో మాత్రమే.
ఓకే. ఆహా.
రాముడు సీతాదేవి ఉన్నంతకాలం ఆయనకి వివాహం కాలేదు. Ramayana జరుగుతున్నప్పుడు ఆయనకి వివాహం కాలేదు.
వివాహం కాలేదు.
తర్వాత వివాహమైన సందర్భం అది ఎలా జరుగుతుందయ్యా అంటే,
ఈయన వేషధారణ బట్టి చూస్తుంటే ఈయన ఒక జ్యోతిష్య పండితుడు కావచ్చు, లేకపోతే ఉపాసకుడే కావచ్చు. కానీ ఈయన ఆలోచన సరళి కానీ, ఈయన మాట్లాడుతున్న విధానం కానీ చూస్తుంటే ఈయనకు బహుశా ప్రామాణిక గ్రంథాల యొక్క పరిజ్ఞానం లేదేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఆంజనేయ స్వామికి రాముడు ఉన్నంతకాలం వివాహం జరగలేదు, తర్వాత వివాహాలు జరిగాయి, ఒకటి కాదు మూడు అంటున్నారు. నిజానికి రామచంద్ర ప్రభువు ఈ భూమిని పాలించింది పదకొండు వేల సంవత్సరాలు. పదకొండు వేల సంవత్సరాల తర్వాత తీవ్రమైన వైరాగ్యంతో ఆంజనేయ స్వామి కూడా, రామా నువ్వు లేని ఈ భూమి మీద నేను మాత్రం ఎందుకుంటాను, నేను కూడా నీతో పాటే అంటే, అప్పుడు రామచంద్ర ప్రభు ఈ కల్పాంతము వరకు కూడా ఈ భూమి మీద రామనామ ప్రచారం చేస్తూ ఉండు, నీవు భవిష్యత్ బ్రహ్మవు అని చెప్పేసి ఆంజనేయ స్వామికి వరాన్ని ఇస్తే, భవిష్యత్ బ్రహ్మ కావాల్సిన ఆంజనేయ స్వామికి వివాహాల్ని, రంకుల్ని, లింకుల్ని అంటగడుతూ కొంతమంది తప్పుడు పుస్తకాలు రాస్తే అలాంటి పుస్తకాలను తీసుకొచ్చి ఇలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎస్, నిజానికి రామాయణాన్ని వక్రీకరించాలని ఇప్పుడు క్రైస్తవులు, ఇప్పుడు ముస్లింలే కాదు, ఆనాటి బౌద్ధులు కూడా ప్రయత్నించారు. ఆ క్రమంలో భాగంగానే బౌద్ధ సంప్రదాయంలోకి జాతక కథల పేర్లతోటి బుద్ధుడి యొక్క పూర్వజన్మే రాముడు అంటూ కొన్ని కథల్ని రాసుకొచ్చారు. అయితే ఆ కథలకి ఎటువంటి ప్రామాణికత ఉండదు. ఉదాహరణకి కొన్ని చోట్ల సీతాదేవి రాముడికి చెల్లెలు అని రాస్తే, ఇంకొన్ని చోట్ల రావణాసురుడి చెల్లెలు అని రాస్తే, ఇంకొన్ని చోట్లయితే రావణాసురుడి కూతురు సీతమ్మ అని కూడా రాస్తున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ రోజుకి కూడా థాయిలాండ్లో రావణాసురుడి కూతురు సీతమ్మ అని అనుకుంటారు. కారణం వాళ్ళు బౌద్ధ కథల్ని, బౌద్ధ జాతక కథల్ని నమ్మటం. అలాగే జైనులు కూడా ఆ తర్వాత కాలంలో రామాయణం మీద బహుశా బౌద్ధం తర్వాతే రాశారో బౌద్ధానికి ముందే రాశారో తెలియదు, కానీ సనాతన ధర్మంలో గొప్ప విలువల్ని ప్రచారం చేసే అతి కీలకమైన గ్రంథాల్లో రామాయణ, భారత, భాగవతాలు ఉంటాయి. అటువంటి రామాయణాన్ని వాళ్ళు కూడా వక్రీకరించారు. అందుకే జైన దేవాలయాల్లో ఇప్పటికి కూడా మీరు వెళితే అక్కడ గోడల మీద సీతారాముల విగ్రహాలతో పాటు అంతకంటే పెద్దవైన ఆంజనేయ స్వామి విగ్రహాలు కనిపిస్తాయి. ఎందుకంటే నిజానికి రాముడు రామాయణానికి కథానాయకుడు. కానీ ఆ రామాయణం యొక్క ఎలివేషన్ తగ్గించాలి, రాముడి యొక్క స్థాయిని తగ్గించాలి అంటే రాముడి కంటే గొప్పగా రాముడి తర్వాత ఉండే వాళ్ళ యొక్క పేర్లని చూపిస్తే గనక ఆ పాత్ర యొక్క ఔచిత్యాన్ని, ఆ పాత్ర యొక్క స్థాయిని తగ్గించవచ్చు. ఇటువంటి కుట్ర చేసిన ఒకనాటి జైనులు పౌమి చెరువి అని చెప్పేసి ఒక పుస్తకాన్ని రాశారు. పౌమి చెరువు అంటే పవనపుత్రుడి యొక్క చరిత్ర అని అర్థం. దీన్నే పౌమ చెరువు అని కూడా అంటారు. అంటే ఆంజనేయ స్వామి యొక్క చరిత్ర అని చెప్పి ఈ గ్రంథంలోనే వాళ్ళు ఒక విషయం రాశారు. ఆంజనేయ స్వామికి వెయ్యి కంటే ఎక్కువ మంది భార్యలు ఉన్నారు అని రాశారు. దాని వెనకాల ఉన్న ఉద్దేశం ఒకటే, రాముడి యొక్క స్థాయిని తగ్గించాలి, ఆంజనేయ స్వామిని ఎలివేషన్ ఎక్కువ చేసి చూపించాలి అని చెప్పేసి. కానీ గుర్తుపెట్టుకోండి, ఆంజనేయ స్వామి ఉపాసకులు అంటూ ఈ మధ్య చాలా మంది వచ్చారు. ఆంజనేయ స్వామిని మెప్పించాలి అంటే లక్ష రకాల దారులు లేవు, ఒక్కటే ఒక్క దారి ఉంది, అదే రామనామ స్మరణ. ఈరోజు నిజంగానే ఒక వ్యక్తి లలిత్ కుమార్ని మెప్పించాలి అంటే లలిత్ కుమార్కి ఇష్టమైన పని చేయాలి. అంతేగాని lalith kumar పక్కన కూర్చొని lalith kumar తోపు, lalith kumar తురుము అంటం వల్ల ఏ ప్రయోజనం లేదు. అలాగే కొంతమందికి లలిత్ కుమార్తో ఫోన్లో మాట్లాడాలి, ఒకసారి ఫోన్ చేసి వాడితే ఏదో ఒకటి మాట్లాడాలి అనుకుంటారు. నాతో ఫోన్ చేసి మాట్లాడటం వల్ల ఏ ప్రయోజనం లేదు. నా కార్యక్రమానికి తోడుగా నిలవటం వల్ల నా కార్యక్రమాలకి మీరు సాయపడిన వాళ్ళు అవుతారు. నా సమయాన్ని గౌరవించి నా సమయాన్ని సద్వినియోగపరుచుకునే అవకాశం నాకు ఇచ్చినప్పుడు మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఆంజనేయ స్వామి ఉపాసన అంటే ఆంజనేయ స్వామికి ఇష్టమైన పని చేయాలి. ఆంజనేయ స్వామికి ఈ భూమి మీదే కాదు, తరతరాలకి ఎప్పటికీ ఎక్కడున్నా సరే ఇష్టమైన పని రామనామ స్మరణ. జై శ్రీరామ్ అనండి, ఆంజనేయ స్వామి ఖచ్చితంగా మిమ్మల్ని కరుణిస్తారు. అలా కాకుండా ఆంజనేయ స్వామిని ఉపాసన పేరుతోటి ఆంజనేయ స్వామికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి అంటూ తప్పుడు ప్రచారం చేయటం, ఏటా హనుమత్ సువర్చల కళ్యాణాలు చేయటం, ఇదంతా కూడా సహేతుకమైనది కాదు. దీనికి ఎటువంటి గ్రంథ ప్రమాణము లేదు. నేను చెప్తున్నాను, అష్టాదశ పురాణాలు మినహా ఏ పుస్తకం పట్టుకొచ్చినా సరే అవి అప్రామాణికాలే. స్వయం శంకరాచార్యుల వారు చెప్తున్న మాట, శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం. శృతి అంటే వేదము, ఆ తర్వాత స్మృతి గ్రంథాలు, ఆ తర్వాత పురాణాలు, ఆ తర్వాత ఇతిహాసాలు, ఇవి మాత్రమే ప్రమాణంగా తీసుకోవాలి. ఎవరు పడితే వాళ్ళు రాసుకొచ్చిన సంహితల పేర్లతో ఉండే ప్రతి పుస్తకాన్ని నమ్మి మీరు మోసపోతున్నది కాకుండా హిందువులందరినీ మోసం చేసే ప్రయత్నం చేయకండి. పైగా ఈయన ఇంకొక మాట మాట్లాడుతున్నారు చూడండి.
సువర్చలాదేవి, సువర్చల అంటే సూర్యుడి యొక్క కుమార్తె ఆవిడ, సూర్య భగవానుడి యొక్క కుమార్తె.
ఓకే.
ఆవిడ నవవ్యాకరణాలు చదువుకుంది. ఈ నవవ్యాకరణాలు
స్వామి మీరెవరో నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సువర్చల అంటే సూర్యుని యొక్క కుమార్తె అంటున్నారు. సువర్చల అంటే సూర్యుని యొక్క కుమార్తె అని ఎక్కడా చెప్పబడలేదు. ఇన్ఫాక్ట్ సుందరకాండలో సీతమ్మ తల్లి స్వయంగా చెప్పిన మాట, వశిష్ఠుణ్ణి విడిచి ఏ విధంగా అరుంధతి ఉండదో, ఏ విధంగా సూర్యుణ్ణి విడిచి సువర్చల ఉండదో, అదేవిధంగా నేనును రాముణ్ణి విడిచిపెట్టి ఎప్పటికీ ఉండను అని చెప్పి మా తల్లి స్వయంగా చెప్పిన మాట సీతమ్మ. ఇంత స్పష్టంగా సూర్యుడికి నిత్యం ఉండే తోడు సువర్చల అంటే సూర్యుని యొక్క వర్చస్సు అని చెప్పి చెప్తుంటే సూర్యుని యొక్క కుమార్తె అని ప్రచారం చేయటంలో మరి మీ ఉద్దేశాలేంటో మీకే తెలియాలి. కానీ సనాతన ధర్మాన్ని కాటు వేయటానికి ఇంతమంది కాలనాగులు చుట్టూ కాచుకున్న సమయంలో కూడా కేవలం మీ అవసరాల కోసం, కేవలం మీరు చెప్పే కర్మకాండాల నెరవేర్పు కోసం ఇటువంటి ప్రచారాలు చేయటం ఇప్పటికన్నా మానేస్తే మంచిదని మనవి చేసుకుంటూ ఉన్నాను.
చదువుకుని ఉండటం వల్ల సూర్య భగవానుడు ప్రకటన చేస్తాడు, స్వయంవర ప్రకటన.
ఆ!
ఏ విధంగా అంటే తన కుమార్తె అయినటువంటి సువర్చలాదేవిని నవవ్యాకరణాల్లోనూ ఆమె అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పినటువంటి వాడికి, నా సువర్చలాదేవి ఓడించిన వాడికి మాత్రమే నేను ఇచ్చి వివాహం చేస్తాను అంటాడు.
హ్మ్.
ఈ కథకి ఏది ప్రమాణం? అంటే ఒక స్థాయి దిగి మాట్లాడాలంటే ఇంకా కొంచెం అగ్రెసివ్గా మిమ్మల్ని ఏదన్నా అనాలంటే బహుశా మీ వేషధారణ కావచ్చు, ఎందుకంటే మీ గురించి నాకు పూర్తిగా తెలియకపోవటం వల్ల కావచ్చు, ఏది పడితే అది అనలేకపోతున్నా. కానీ ఇలాంటి మాటలు చెప్పటం వెనకాల మీ ఉద్దేశం ఏంటో ఖచ్చితంగా మీరైతే మరొక వీడియో చేయాల్సి ఉంటుంది.
ఎవరో వస్తారు, ఆ సువర్చలాదేవి ముందు తల దించుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
ఆ!
ఎంతో కాలం గడుస్తూ ఉంటుంది, అలాగే వెళ్ళిపోతూ ఉంటారు. ఒకానొక సందర్భంలో ఇక లాభం లేదు, పెళ్ళి అవ్వట్లేదు, ఆమెను ఓడించేయగల సమర్థుడు ఎవరంటే ఒక ఆంజనేయ స్వామి కనిపిస్తాడు.
ఆ!
ఆంజనేయ స్వామి దగ్గర స్వయంగా సూర్య భగవానుడు వచ్చి నా కుమార్తెను ఓడించి పెళ్లి చేసుకోవయ్యా అంటాడు. అప్పుడు అన్నీ తెలుసున్నా సరే ఆంజనేయ స్వామి, గురువుగారు, స్వామి సూర్యదేవా, ఇప్పుడు మీ దగ్గర నేను విద్య నేర్చుకున్నాను కొద్ది కాలం,
హ్మ్. హ్మ్. ఆ!
కొద్ది కాలమా సకల విద్యలు సూర్యుని ద్వారానే పొందారు ఆంజనేయ స్వామి.
గురు యొక్క పుత్రిక సోదరుతో సమానం కదా, నేను ఎలా వివాహం ఆడమంటారు?
హ్మ్.
తెలుసా నీ సమాధానం?
ఆ!
ధర్మశాస్త్రం తెలుసున్నవాడే, నవవ్యాకరణాలు చదివినటువంటి వాడు. ఎందుకంటే సూర్యుడి ద్వారా చెప్పిద్దామన్న ఉద్దేశంతో ఆయన ఆ విధంగా అడుగుతారు.
ఓకే.
అప్పుడు సూర్య భగవానుడు చెప్తున్నాడు, నీది మానవ రూపం కాదు నాన్న, ఇది మృగరూపం.
హ్మ్.
మృగం అంటే కేవలం పెద్ద పులులు సింహాలే కాదు, ఒక కోతి ముఖం.
ఆ! ఓకే. <chuckles> ఆహా!
వాటికి ఆ భేదం ఉండదు, జంతువులకి భేదం ఉండదు, కాబట్టి నువ్వు అర్హుడివే అంటాడు.
ఆ!
అప్పుడు ఆంజనేయ స్వామి అదే రూపంతో వచ్చి సువర్చలాదేవిని ఓడించి సువర్చల కళ్యాణం జరిగినటువంటి రోజు జ్యేష్ఠ శుద్ధ దశమి.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఈ తిథి, ఈ వ్యవహారం దేని నుంచి చెప్తున్నారో మీరే చెప్పండి. పైగా మీరు ఒక మాట అన్నారు, తను మృగరూపంలో ఉన్నాడు కాబట్టి చేసుకోవచ్చు. అంటే మృగరూపంలో ఉన్నారు కాబట్టి ఆంజనేయ స్వామి నైతికతని పక్కన పెట్టేయచ్చు. కానీ సువర్చలాదేవి ఒకవేళ మీరు అన్నట్టు కాసేపు ఆవిడ సూర్యుడు కుమార్తె అనుకుంటే ఆవిడికి నైతికత ఉండాలి కదా. తన తండ్రి దగ్గర శిష్యరికం చేసిన వాడు తనకి సోదరుడు వరసే కదా. మరి ఆవిడకి కూడా నీతి నియమాలు లేకుండా తయారైందా? ఎందుకు ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు? అంటే మీ వ్యాపారం కోసం ఉపాసనల పేరుతో అక్కడ కూర్చోబెట్టి ఏదో ఒక పూజలు చేపించడం కోసం ఇన్ని కట్టుకథలు, ఇన్ని అబద్ధాలు చెప్పాలా? సరే, ఇక రెండో కథ ఏం చెప్తాడు చూడండి.
ఇది పరాశర సంహితలో ఉన్నటువంటి విషయం తల్లి.
హ్మ్.
ఈ పరాశర సంహితకి ప్రమాణం ఏంటి అసలు? అది పరాశర సంహిత ఎవరు రాశారు? పరాశర మహర్షి రాసిందా? పరాశర స్మృతి గురించి విన్నాను కానీ ఈ పరాశర సంహిత ఏ గ్రంథంలో నుంచి తీసుకున్నారు?
కులు
మరి మిగతా వివాహాలు ఏ సందర్భంలో?
పంచముఖ అవతారంలోనే అలాగే వల్లరీదేవి, హేతీదేవి, సువర్చల సూర్యుడి యొక్క కుమార్తె.
ఆ! హ్మ్. ఆ!
వల్లరీదేవి వాయుపుత్రిక.
వాయుపుత్రిక
ఈయన వాయుపుత్రుడు, మళ్ళా వాయుపుత్రికనిచ్చి పెళ్లి చేయడం ఏమిటనే సందేహం మీకు కలగవచ్చు.
అవును. అవును.
ఇంతాక ఏ విధంగా చెప్పాను, మృగ రూపంలో ఉన్నటువంటి వాళ్ళకి అది వర్తించదు.
హ్మ్. వర్తించదు.
అది లోక కళ్యాణం కోసం మాత్రమే.
ఓకే.
ప్రతి దానికి కూడా మృగరూపంలో ఉన్న వాళ్ళకి వర్తించదు, మృగరూపంలో ఉన్న వాళ్ళకి వర్తించదు అని మాట్లాడుతున్నారు. అదే మృగరూపంలో ఉన్న ఆయన చతుర్వేదాలు నేర్చుకున్నాడుగా, అది మృగరూపంలో ఉన్నప్పుడు వర్తించదు అని అన్నారా? అదే మృగరూపంలో ఉన్న ఆయన సీతమ్మ తల్లిని తల్లిగానే భావించాడుగా. అక్కడికి వెళ్ళి ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి అమ్మవారి గురించి తప్పుగా మాట్లాడటం, తప్పుగా బిహేవ్ చేయటం చేయలేదుగా. అలాగే ఆంజనేయ స్వామి మృగరూపంలో ఉన్నా సరే వాలి భార్యతోటి, సుగ్రీవుడి భార్యతోటి, మిగతా వానర కన్యలతోటి ఎప్పుడైనా అసందర్భంగా అసభ్యంగా ప్రవర్తించినట్లు ఉందా? లేదుగా. ఏదో మృగరూపంలో ఉన్నాడు కాబట్టి అసలు పూర్తిగా విలువల్ని పక్కన పెట్టేసేయచ్చు, అసలు దాంతో ప్రయోజనమే లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సిగ్గనిపిస్తుందా మీకు కొంచెం అన్న? కనీసం హిందూ బంధువులు ఒక్కసారి ఆలోచించండి. యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కొంతమందికి కంటెంట్ వస్తే చాలు, చీమ చచ్చినా వార్తే, చీమ బతికినా వార్తే. వాళ్ళకి వాళ్ళకి ఏదో ఒక రూపేణా రోజుకు ఒక ఏడెనిమిది గంటల కంటెంట్ ప్రొవైడ్ చేయాలి అని మాత్రమే అనుకుంటారు. దానికోసం ఇలాంటి ఐటమ్స్ని చాలామందిని తీసుకొస్తూ ఉంటారు. ఒకడు వస్తాడు, ఆంజనేయ స్వామి చరిత్రను వక్రీకరిస్తాడు, ఒకడు రాముడి చరిత్రను వక్రీకరిస్తాడు, ఒకడు భారతాన్ని వక్రీకరిస్తాడు, ఇంకోడు భారతదేశ చరిత్రని వక్రీకరిస్తాడు. కానీ ఎన్ని చేస్తున్నా సరే మన వాళ్ళు మాత్రం ఎంటర్టైన్మెంట్ అనే ఒక్కదాని గురించి ఆలోచిస్తున్నారు. జస్ట్ ఆలోచించండి, ఎన్లైటన్మెంట్. ఎందుకంటే మన వైదిక వాంగ్మయం అంతా కూడా మనుషులకి విలువల్ని నేర్పటానికే వచ్చింది. కానీ వీళ్ళు ఆ విలువలకి కూడా వలువల్ని విడిచేసేలాగా కొన్ని ప్రవచనాలు చెప్పుకుంటూ సనాతన ధర్మాన్ని పదుగురులో పల్చం చేస్తూ ఉన్నారు. ఎస్, మేబీ నేను వాళ్ళలాగా వాళ్ళంత విద్వత్తు ఉన్నవాడిని కాకపోవచ్చు, పురాణ పరిచయం లేకపోతే వైదిక వాంగ్మయము వేదం పట్ల నాకు అంత జ్ఞానం లేకపోయి ఉండొచ్చు. కానీ ధర్మాన్ని కాపాడాలనే చిత్తశుద్ధి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. నేను ఏ గ్రంథాన్ని అధ్యయనం చేస్తున్నా కూడా ధర్మాన్ని కాపాడాలి అన్న ఆ చిత్తశుద్ధితోనే చేస్తున్నాను తప్ప ఎటువంటి దుష్టబుద్ధితోటి, ఎటువంటి అల్పమైన స్వల్పమైన ఆలోచనలతోటి చేయట్లేదు. ఈరోజు ఈ వీడియో కూడా బహుశా ఈయన గురించి నాకు తెలియకపోవటం వల్ల ఇంత సాఫ్ట్గా చేస్తున్నా. ఈయన ఉద్దేశాల్లోని ఏదైనా వ్యాపార దృక్పథం కానీ, లేదు ఈయన ఉద్దేశాల వెనకాల మరేదైనా ఉద్దేశం కానీ ఉంది అన్న విషయం నాకు బయటపడిన రోజున మాత్రం ఖచ్చితంగా ఆ రోజు నేను ఇచ్చే సమాధానం చెప్పు తెగేలాగే ఉంటుంది. ఎందుకంటే వయసులో పెద్దవాళ్ళు కాబట్టో, లేకపోతే పెద్ద పెద్ద పుస్తకాలు చదివారు కాబట్టో ఏది పడితే అది మాట్లాడతామంటూ ఎవడైనా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే మాత్రం వాళ్ళకి సరైన సమాధానం చెప్పడానికి, అవసరమైతే వాళ్ళకి ఏదో వాళ్ళ బుద్ధి చెప్పడానికి ఖచ్చితంగా వెనకాడను. చూద్దాం, ఇది బహుశా ఆయనకి ఫస్ట్ వార్నింగ్ అనుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.